C-section గురించి బేసిక్గా మనందరికీ తెలిసిందేంటి? పొట్టను కోస్తారు, యూట్రస్ని కోస్తారు, బేబీని బయటకు తీస్తారు. పొట్ట మీద పడే కుట్లు తగ్గాలి, దీనికి టైం పడుతుంది. ఈ కుట్లు తగ్గే క్రమంలో మనకి బోల్డన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయాలి. కానీ మీరు C-సెక్షన్ గురించి తెలుసుకోవాల్సిన మరిన్ని విషయాలు ఏంటంటే, C-సెక్షన్ అనేది అది డాక్టర్స్ ఎమర్జెన్సీగా చేసినా, లేదంటే మీ అంతట మీరు నాకు C-సెక్షన్ కావాలి అని మీరు ఎంచుకున్నా కూడా C-section is a major surgery. ఇందులో మీ కళ్ళకు కనపడేది ఓన్లీ పొట్ట మీద కోత మాత్రమే. ఆ కోత తర్వాత ఫ్యాట్ లేయర్ని కట్ చేయాలి, దాని తర్వాత టిష్యూస్ కట్ చేయాలి. టిష్యూ అంటే మజిల్స్ని పట్టి ఉంచే పొరలు అనమాట, వాటిని కట్ చేయాలి. ఆ తర్వాత అబ్డామిన్ మజిల్స్ని సెపరేట్ చేయాలి. తర్వాత మీకు పెరిటోనియం అనే లేయర్ వస్తుంది, దాన్ని కట్ చేయాలి. తర్వాత మీకు యూట్రస్ కనిపిస్తుంది. యూట్రస్ లోపల మళ్ళీ ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ శాక్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసి తర్వాత బేబీని బయటికి తీయాలి. తర్వాత యూట్రస్కి కుట్లు వేయాలి, తర్వాత పైన అబ్డామిన్కి కూడా కుట్లు వేయాలి. సో అబ్డామిన్ కుట్లు, తర్వాత యూట్రస్వి ఇవన్నీ కూడా దాదాపు మీకు 6 వీక్స్ టు 12 వీక్స్లో తగ్గిపోయినా కూడా, అంటే హీల్ అయిపోయినా కూడా, ఈ ప్రాసెస్లో ఏదైతే డిఫరెంట్ లెవెల్స్లో మనం కోత లేకపోతే ఇన్సిషన్స్ జరిగాయో ఈ క్రమంలో ఏమవుతుందంటే నర్వ్స్, బ్లడ్ వెజల్స్ కట్ అయిపోతాయి. అందుకనే మీకు C-సెక్షన్ యొక్క కుట్లు హీలింగ్ ప్రాసెస్లో మీకు చిమచిమలాడుతున్నట్టు, సూదులు పొడుస్తున్నట్టు ఇలాంటి నొప్పులు ఉంటాయి. ఇవన్నీ కూడా నర్వ్స్ కట్ అయిపోయినందువల్లే. ఈ నర్వ్స్, బ్లడ్ వెజల్స్ మళ్ళీ రీజనరేట్ అవ్వాలంటే, అంటే మళ్ళీ అవి కొత్తగా క్రియేట్ అవ్వాలంటే మనం కొంచెం టైం ఇవ్వాలి. ఇందుకు దాదాపుగా 6 months to 2 years time కూడా పడుతుంది. ఈ టైం పీరియడ్ ఎందుకు వేరీ అవుతుందంటే ఒక్కొక్కరికి ఒక రకమైన హీలింగ్ టైం పడుతుందండి. మీకు సపోర్ట్ సిస్టమ్ బాగుంది, మంచి ప్రోటీన్ ఫుడ్ తింటున్నారు, బాగా రెస్ట్ తీసుకుంటున్నారంటే మీకు తొందరగా హీల్ అయిపోతారు. లేదు మీకు సపోర్ట్ సిస్టమ్ సరిగా లేదు, మీరు న్యూట్రిషియస్గా తినటం లేదు, రెస్ట్ తీసుకోవట్లేదు అంటే ఎక్కువ టైం పడుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే C-సెక్షన్ అనేది ఒక మేజర్ సర్జరీ. దీని హీలింగ్ టైం అనేది మనం ఏదో పైన కనిపించే కుట్లు హీల్ అయిపోవడం కాదు, దానికి ఇవ్వవలసిన టైం దానికి ఇవ్వాలి. అందుకనే C-సెక్షన్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక pregnancy కూడా ప్లాన్ చేసుకోవద్దని చెప్తాం. ఎందుకంటే యూట్రస్ చక్కగా హీల్ అవ్వాలి, ఈ నర్వ్స్ ఇవన్నీ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో ఇవన్నీ మళ్ళీ కొత్తగా క్రియేట్ అవ్వాలి. కాబట్టి C-సెక్షన్ అయిన తర్వాత 3 months compulsory మంచి రెస్ట్ తీసుకోవాలి, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలి. ఎందుకంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తింటేనే మీకు ఈ రీజనరేషన్ అనేది బాగా జరుగుతుంది.